జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము అరవయవ శ్లోకము. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యసి అవసోపి తత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు అజ్ఞానము వలన ఏ యుద్ధాన్నైతే చేయడానికి ఇష్టపడటం లేదో ఆ యుద్ధాన్నే నువ్వే చేసి తీరుతావు. ఎందుకంటే నీ జాతి క్షత్రియ జాతి. నీ జాతికి ఉండేటటువంటి సహజ స్వభావము శౌర్యం. ఆ రకంగా నీలో సహజంగా ఉండే శౌర్యమే నీ చేత ఈ యుద్ధాన్ని తప్పనిసరిగా చేయిస్తుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన చేత నియమింపబడినటువంటి పూర్వకర్మానుసారముగా లభించిన జన్మ, దానితో ఏర్పడినటువంటి సహజ స్వభావానికి ఉండే ప్రభావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనకు లభించినటువంటి ఈ జన్మ, మనకు విధింపబడినటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే బాధ్యతలలో ఒక బాధ్యత, ఆ ఏర్పడినటువంటి జన్మ బాధ్యతల వలన మనలో ఉండే సహజమైన స్వభావము, ఇవన్నీ సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడి చేత నియమింపబడినవే అనే ఒక విశ్వాసాన్ని కలిగి ఉంటూ ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ మనకు శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత ఏకైక లక్ష్యము అనే సంతత స్మరణ కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యసి అవసోపి తత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కశ్యప ప్రజాపతి అదితికి పయోవ్రతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అదితి, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మంత్రములను శ్రద్ధగా పఠిస్తూ భక్తితో శ్రద్ధతో భగవానుడిని ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాదులను సమర్పించి ఏతైర్మంత్రైః హృషీకేశం ఆవాహన పురస్కృతం అర్చయేత్ శ్రద్ధయాయుక్తః పాద్య ఉపస్పర్శన ఆదిభిః.
భగవానునికి, హృషీకేశునికి, కేశవునికి, శ్రీకృష్ణ భగవానునికి అర్ఘ్యపాద్యాదులను సమర్పించి భక్తితో శ్రద్ధతో అన్ని విధములైనటువంటి ఆదరణపూర్వకమైనటువంటి అర్చన చేయాలి. శ్రీమన్నారాయణునికి ద్వాదశాక్షర మంత్రాన్ని జపిస్తూ గంధమాల్యాదులను సమర్పించాలి. ఆ రకంగా భగవానుడికి ఆరాధన చేసి తర్వాత క్షీరాభిషేకాన్ని కావించి ఉత్తమమైనటువంటి వస్త్ర ఉపవీత ఆభరణ పాద్య ఉపస్పర్శనై తతః ఉత్తమమైనటువంటి వస్త్రములను, యజ్ఞోపవీతాన్ని, ఆభరణాలను భగవానుడికి సమర్పించాలి. ద్వాదశాక్షర మంత్రము అనంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి ద్వాదశాక్షర మంత్రాన్ని ఉచ్చరిస్తూ సకల విధములైనటువంటి ఉపచారములను శ్రీమన్నారాయణునికి సమర్పించాలి. ప్రతిరోజు పరమాన్నము నేతితో కలిపి ద్వాదశాక్షరీ మంత్రముతో నివేదన చెయ్యాలి. నివేదనము అయిన తర్వాత అర్ఘ్యపాద్య ఆచమనాలు స్వామికి సమర్పించాలి. ఆ తర్వాత అష్టోత్తర శతం అంటే నూట ఎనిమిది సార్లు వాసుదేవ ద్వాదశాక్షరీ మంత్రమును స్తోత్రము చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎనిమిది సార్లు జపేత్ అష్టోత్తర శతం స్తువీత స్తుతిభిః ప్రభుం. నూట ఎనిమిది సార్లు మౌనంగా జపించి భగవానుడిని స్తోత్రము చేయాలి. ఆ తర్వాత కృత్వా ప్రదక్షిణం భూమౌ ప్రణమేత్ దండవత్ ముదా. శ్రీమన్నారాయణునికి ప్రదక్షిణ చేసి ఆనందముతో ఆ దేవదేవునికి సాష్టాంగ దండ ప్రణామము చేయాలి అంటూ కశ్యప ప్రజాపతి అదితికి పయోవ్రతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహ్యతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము అరవయవ శ్లోకము. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యసి అవశోపి తత్. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యసి అవశోపి తత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.